హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్కర్లో pulihora ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. pulihora తొందరగా కూడా అయిపోతుంది. పిల్లల కోసము లంచ్ బాక్సులు కట్టే వాళ్ళకి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, అలాగే పూజ చేసుకునే వాళ్ళు కూడా pulihora ని ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ఈ కుక్కర్ pulihora చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా తక్కువ టైం అయితే పడుతుందండి, త్వరగా చేసేసుకోవచ్చు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి టైం అయితే ఎక్కువగా ఉండదు కదా, అలాంటప్పుడు ఈ pulihora చేసుకోవచ్చండి. అలాగే పిల్లలకి లంచ్ బాక్సులో కూడా త్వరగా అయిపోతుంది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. 6 ఎండుమిర్చి, పల్లీలు 100 గ్రాములు. pulihora లో పల్లీలు తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువైతే వేసుకోండి. 100 గ్రాములు తాలింపు గింజలు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, చింతపండు 25 గ్రాములు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి 4, పచ్చిమిర్చికి చీలికలు పెట్టుకోవాలి. చిన్న బెల్లం ముక్కలు 2, హాఫ్ కేజీ బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని 100 గ్రాముల వేరుశనగ నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై అవనివ్వాలి. అలాగే వేరుశనగ గుళ్ళని చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఆ తరువాత కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఆ తరువాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా అన్నిటినీ వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని పోసుకోవాలి. కడిగి పెట్టుకున్న చింతపండుని కూడా ఈ వాటర్లో వేసుకోవాలి. ఆ తరువాత ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలి.
మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్ పొంగు రాగానే సాల్టు, పులుపు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ వాటర్ పొంగు రాగానే చింతపండు, బెల్లం కరిగిపోయి టేస్ట్ అనేది తెలుస్తుందండి. ఇంకా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ మూత తీసిన తర్వాత పులిహోరని ఒకసారి కలుపుకోవాలి. pulihora మొత్తం చల్లగా అవనివ్వాలండి. చల్లగా అయిపోయిన తర్వాతే టేస్ట్ చేయాలి. ఎందుకంటే కుక్కర్లో చేసాం కదండి pulihora, వేడిగా ఉంటే టేస్ట్ అయితే తెలీదు. అందుకని చెప్పేసి చల్లగా అయిపోయిన తర్వాతే టేస్ట్ చేయాలి. ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేస్తే చాలా చాలా అయితే బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.